Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే, వినాయక చవితి దగ్గర పడుతుంది కనుక ఇంకంతా వినాయక విగ్రహాలు ఇవే కదా మనము ట్రెండింగు. ఇది హైదరాబాదులోని ఖైరతాబాద్లో అన్నిటికంటే ఎత్తైన విగ్రహం తయారు చేసేది ఇక్కడే కాబట్టి ఇక్కడి నుంచి నేను ఈ రోజు నుంచి మీకు అప్డేట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఈ ఖైరతాబాద్లో ఈ వినాయకుడి గుడి దగ్గర ఈ విగ్రహం మామూలుగా ప్రతి సంవత్సరము 60 అడుగులు విగ్రహం చేసేవాళ్ళు. ఈ సంవత్సరం మాత్రం కొంచెం భారీగా 70 అడుగులు చేస్తున్నారు. అది 7వ తేదీ అనగా జూలై 7 స్టార్ట్ చేశారు. అంటే నిన్ననమాట. నేను ఈరోజు వీడియో పెడుతున్నాను. ఇది స్టార్ట్ చేసిన తర్వాత మనకి 60 రోజుల్లో పూర్తి చేసేస్తారనమాట. కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవన్నీ యూజ్ చేయకుండా బంకమట్టితో, ఓన్లీ మట్టితోనే విగ్రహం చేయాలని నిర్ణయించుకున్నారు కనుక ఇద్దో స్టార్టింగ్ అనమాట. మనిషికి వెన్నుముక ఎంత ముఖ్యమో అలాగే ఇలా విగ్రహాన్ని తయారు చేయడానికి కూడా ఇదిగో ఈ స్ట్రక్చర్ కూడా అంతే ముఖ్యం. ముందు స్ట్రక్చర్ని తయారు చేసుకున్నారు. ఈ స్ట్రక్చర్ మీద ఇంకా వినాయకుడిని విగ్రహాన్ని తయారు చేయడానికి స్టార్ట్ చేస్తారనమాట. స్టార్ట్ చేసే ముందు ఇక్కడ కొంచెం కలసాలు పెట్టేసి పూజ చేసి తర్వాత హోమాలు అన్నీ వేసి స్టార్ట్ చేస్తారు ప్రతి సంవత్సరం అంతేను. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రము స్టార్ట్ చేసేదానికి ఇవి చూశారు కదా, అన్నీ రెడీగా పెట్టేస్తున్నారనమాట. రెడీ చేసేస్తున్నారు. ఇంక నుంచి మనము ఒక 1 వీక్ కానీ 5 డేస్కి కానీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. విగ్రహం తయారైందాక అన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రము లైక్స్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కొన్ని కామెంట్స్ చేయండి. ఇంకా మీ ఊరల్లో విగ్రహాలని తయారు చేస్తున్నారా, ఇంకా ఏంటి విషయాలన్నిటిని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, ఇక్కడ కలశాలన్నీ పెట్టేస్తున్నాయన్నమాట. పూజ చేస్తున్నారు. పూజ చేసేసి హోమం కూడా వేస్తారు. అది 7 జూలై అనమాట. ఈ రోజు నుంచే స్టార్ట్ అయ్యేది ఇక్కడ ఖైరతాబాద్లో వినాయకుని విగ్రహం అనమాట. దీన్ని అప్డేట్ ఇవ్వాలనుకుంటున్నాను నేను. నా వీడియోస్ ఖచ్చితంగా చూడండి, మిస్ కావద్దు. అన్ని విగ్రహాన్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం అప్డేట్ ఇస్తాను.
దో హోమానికి రెడీ చేస్తున్నారనమాట. చూసారు కదా హోమము. ఇవన్నీ కలశములు. విగ్రహాన్ని తయారు చేసే ముందు ఇలా కలశాలతో పూజ చేసేసి ఇక్కడ హోమం తయారు చేస్తున్నారు చూసారా. హోమానికి హోమంలో వేసే సామాన్ అంతా పక్కన ఉన్నది. బోలో గణేష్ మహారాజ్కి జై. Thank you for watching.